Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు పునరుద్ధానుడయ్యాడా లేదా? చాలామంది అంటారు యేసుక్రీస్తు తిరిగి లేవలేదు, ఆయన తిరిగి జన్మించలేదు, ఆయన మరణాన్ని జయించలేదు, యేసుక్రీస్తు చనిపోయారు, తర్వాత ఇంకా ఆయన గురించి ఏమి లేదు అనేటువంటి వాక్యాలు చాలామంది చేస్తున్నారు. అయితే ఈరోజు మనం ధ్యానాంశంలో యేసుక్రీస్తు తిరిగి లేచాడు అనడానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని మనం ఆలోచించినట్లయితే బైబిల్ గ్రంథంలో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము పదిహేనో అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను కనుక చూస్తే పద్ పన్నెండు వచనం చూస్తాను. పదిహేనో అధ్యాయము పన్నెండు వచనం, క్రీస్తు మృతులోంచి లేపబడి ఉన్నాడని ప్రకటించబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుద్ధానము లేదని ఎట్లు చెప్పుచున్నారు? మృతుల పునరుద్ధానము లేని యెడల క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు. మరియు క్రీస్తు లేపబడి ఉండని యెడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మా విశ్వాసం వ్యర్థమే. దేవుడు క్రీస్తును లేపినని ఆయనను గురించి మేము సాక్ష్యము చెప్పి ఉన్నాము కదా. మృతులు లేపబడని యెడల దేవుడు ఆయన లేపలేదు కనుక మేమును దేవుని విషయమై అబద్ధ సాక్షులుగా అగపడుచున్నాము. మృతులు లేపబడిన యెడల క్రీస్తు కూడా లేపబడలేదు. క్రీస్తు లేపబడిన యెడల మా విశ్వాసము వ్యర్థమే. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది ఇక్కడ. పునరుద్ధానం లేదని చాలా చాలామంది చెప్పుకుంటున్నారు. పునరుద్ధానం లేని యెడల క్రీస్తు లేపబడినట్టు కూడా అబద్ధమే. కాబట్టి ఇక్కడ మనం గమనించుకోవాలి ఒక విషయం ఏంటంటే, యేసుక్రీస్తు లేపబడ్డాడు. శిష్యులు చెప్తున్నారు, మేము కన్నులారా చూసాం, సిలువ వేయబడ్డ క్రీస్తు మూడో దినాన్న మరలా లేపబడి మా మధ్యకు వచ్చి మాకు కనపడ్డాడు. యేసుక్రీస్తు పునరుద్ధానం తర్వాత దాదాపు పదకొండు సార్లు శిష్యులకు కనపడ్డాడు. ఐదు వందల మందికి పైగా ఆ దినాల్లో ఉన్నవారికి చాలామందికి కనిపించాడు. అది యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచాడు కాబట్టి శిష్యులు ఏం చెప్తున్నారంటే, మేము పునరుద్ధానుడైన క్రీస్తును ప్రకటిస్తూ ఉన్నామని వారు చెప్పారు.
Why are you troubled? Why do thoughts arise in your hearts?
సిలువ వేయబడిన క్రీస్తుని కాదు, పునరుద్ధానుడు అంటే మరణాన్ని జయించి తిరిగి లేచిన క్రీస్తును మేము ప్రకటిస్తూ ఉన్నాం.
Behold my hands and my feet where the desire is.
ఒకవేళ యేసుక్రీస్తు నిజంగా పునరుద్ధానుడు కాకపోతే మేము ప్రకటించే ప్రకటన అంతా వ్యర్థమే, మీరు విశ్వాసం ఉంచుట వ్యర్థమే.
Handle me and see, for a spirit hath not flesh and bones, as you see me.
చాలామంది క్రీస్తు కోసం అన్నీ పోగొట్టుకొని, ప్రాణాలు సైతం పోగొట్టుకొని హతసాక్షులుగా మార్చబడి క్రీస్తుకి విరోధంగా లేచిన వారి మధ్యలో వీరు లేచి సువార్త ప్రకటించి కూడా హతసాక్షులుగా మార్చబడ్డారు.
Do you hear any more?
అంటే యేసుక్రీస్తు ఒకవేళ మృతుల్లోంచి లేపబడకపోతే వీరి విశ్వాసమే కానీ వీరి మరణమే వ్యర్థమైపోతుంది.
These are the words which I spake unto you while I was yet with you,
ఈరోజు చాలామంది క్రీస్తు కొరకు డబ్బు కానీ ఆరోగ్యం కానీ అన్ని విషయాల్లో కానీ పోగొట్టుకొని ఏకాకిగా నిలబడి క్రీస్తు కోసము అలా నిలబడ్డారు.
that all things must be fulfilled which were written in the law of Moses,
ఒకవేళ క్రీస్తు మృతుల్లోంచి లేపబడకపోతే వారి విశ్వాసం అంతా వ్యర్థమైనట్లే.
and the prophets, in the Psalms concerning
కాబట్టి యేసుక్రీస్తు పునరుద్ధానుడయ్యాడు అని చెప్పుటకు ప్రముఖమైన ఆధారాలు Bible గ్రంథంలో ఏమైనా ఉన్నాయా అని మనం ఆలోచించినట్టయితే, Bible గ్రంథం చూసినట్టయితే మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం వచనం చూస్తే, విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చు.
thus it is written. And thus it behooved Christ to suffer, to rise from the dead, and that repentance and remission of sins
చూడండి, మొట్టమొదటిగా యేసుక్రీస్తు పునరుద్ధానుడయ్యాడు. ఉదయకాలము వీరికి ఇంకా తెలియదు పునరుద్ధానుడయ్యాడని. వారు సుగంధ ద్రవ్యాలు పోయేవాళ్ళని స్త్రీలందరూ కూడా ఉదయకాలం వచ్చారు. ఉదయకాలం వచ్చినప్పుడు అక్కడ చూశారు వారిని. మగ్దలేన మరియా, వేరొక మరియా సమాధి చూడ వచ్చారు. అయితే ఇదిగో ప్రభుదూత పరలోకమును దిగి వచ్చి రాయిని పొర్లించి దాని మీద కూర్చున్నాడు. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వల్ల కావలి వారు వణికి చచ్చిన వారి వలె నుండిరి. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసు మీరు వెతుకుచున్నారు అని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. మొట్టమొదటిగా సాక్ష్యం ఇక్కడ ఎవరు చెప్పారంటే దూతలు, దేవుని యొక్క దూతలు. ఆయన లేచాడు, మరణాన్ని జయించాడు అని దేవదూతలు వచ్చి ఆ స్త్రీలతో చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన ఇక్కడ లేడు, తను లేచి ఉన్నాడు. త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో ఉండి లేచి ఉన్నాడు, ఆయన శిష్యులకు తెలియచేయండి. ఈ వాక్యము మనం చూస్తూ ఉన్నాం. తొమ్మిదో వచనం కూడా గమనించాలంటే, యేసు వారిని ఎదుర్కొని, వారు పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మొక్కగా, యేసు భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలెనని వారక్కడ నన్ను చూతున్న వారికి తెలుపుడని. చూడ, మొట్టమొదటిగా క్రీస్తు లేపబడ్డాడు అనే సాక్ష్యాన్ని చెప్పింది దేవదూతలు. దేవదూతలు చెప్పిన తర్వాత వీరు వెళ్ళి శిష్యులకు తెలియజేస్తూ ఉండగా పరిగెడుతూ ఉంటే యేసుక్రీస్తు వచ్చి మగ్దలేన మరియకు, వేరొక మరియకు, అనగా ఏడు దయ్యములు పట్టినటువంటి మరియ, మరలా వ్యభిచారంలో పట్టబడినటువంటి స్త్రీ, వీరందరికీ యేసుక్రీస్తు మొట్టమొదటిగా ప్రత్యక్షపరచు. అంటే ఒక స్త్రీ సాక్ష్యము, వా స్త్రీలు వెళ్ళి ఏం చేశారంటే వారికి చెప్పారంట. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలోను, మార్కు సువార్త పదహారో అధ్యాయంలోను, అదే రీతిగా లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయము, యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో, బైబిల్ గ్రంథంలో నాలుగు చోట్ల సువార్తల చివరిలో ఈ సాక్ష్యం గురించి చక్కగా రాయబడింది. దాదాపుగా మొదటి శతాబ్దంలో స్త్రీలు చెప్పే సాక్ష్యాన్ని చాలామంది అంగీకరించేవాళ్ళు కాదు. కాబట్టి స్త్రీలకు తక్కువ చూపు ఉండేది. కాబట్టి యేసుక్రీస్తు మొట్టమొదటి కనబడి మీరు వెళ్ళి చెప్పండి అని చెప్పేసి శిష్యులకు చెప్పమని ప్రభు చెప్పాడు. కాబట్టి వారి సాక్ష్యం నమ్మరు. కానీ వారికి అధికారం ఇచ్చి స్త్రీలను కూడా దేవుడు ఉన్నతంగా హెచ్చించి మీరు వెళ్ళి చెప్పమని ప్రభువు మొట్టమొదటిగా వారికి కనబడినట్టుగా బైబిల్ వాక్యాన్ని మన ధ్యానం. కాబట్టి స్త్రీ ఇచ్చిన సాక్ష్యము, స్త్రీ దేవుడు స్త్రీకి మొదట అవకాశం ఇచ్చి వారి ద్వారానే ఆయన మొట్టమొదటిగా తిరిగి లేచాడని శిష్యులకు వార్త తెలియచేయబడింది. యేసుక్రీస్తు తిరిగి లేచాడని ఇంకొక ఆధారం ఏంటంటే నాలుగు సువార్తలు, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, వీరు నలుగురు కూడా ఏకంగా సువార్తల్లో తెలియజేశారు. ఒకరికి తెలియకుండా ఒకరు పరిశుద్ధాత్మ చేత రాయించబడినటువంటి గ్రంథాలే క్రొత్త నిబంధన గ్రంథం, మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను. లూకా అనేటువంటి ఒక వైద్యుడు, ఆయన యేసుక్రీస్తు శిలువలో మరణించాడని చెప్పేసి ఆయనే పరీక్షించి ఆయనే క్లారిఫై చేసి కన్క్లూజన్ ఇచ్చాడు, యేసుక్రీస్తు మరణించాడు. అదే లూకా వైద్యుడిగా ఉన్న లూకా ఆయన సువార్తలో రాస్తూ యేసుక్రీస్తు మరణాన్ని తిరిగి జయించాడని ఆయన సువార్తలో మత్తయి, మార్కు, లూకా, యోహాన్ ఈ నాలుగు సువార్తలు గట్టిగా నొక్కి ఒక్కడిని చెప్తున్న క్రీస్తు మరణము జయించి తిరిగి లేచాడని.
ఆ తర్వాత మూడవదిగా చూస్తే తెరవబడిన సమాధి. చూడండి, ఇక్కడ సమాధి దగ్గరగా ఉదయం స్త్రీలు వెళ్ళేసరికి రాయి పొర్లించి ఉండెను, దాని మీద దూత కూర్చుని. ఈ స్త్రీలు రాగానే రాయి దొర్లించ అంటే సమాధి తెరవబడింది. సమాధి తెరవబడి ఉంటే ఈ దూతలు ఏమన్నారు, ఆయన ఇక్కడ లేడు, లేచి ఉన్నాడు, లోపలికి వెళ్ళి చూడు అని చెప్పి చెప్తే వాళ్ళు లోపలికి వెళ్ళి కూడా చూస్తారు, అక్కడ క్రీస్తు కనిపించడు. అంటే తెరవబడిన సమాధి నేటికి మన మధ్యలో ఒక సాక్ష్యంగా ఉంది. ఎప్పుడో బైబిల్ గ్రంథంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం రాయబడిన వాక్యము ఇప్పటికి కూడా మీరు వెళ్ళి చూసినట్టయితే యెరూషలేము దేవాలయ, యెరూషలేము పట్టణంలో ఇప్పుడు కూడా యేసుక్రీస్తు సమాధి అక్కడే గార్డెన్ ఆఫ్ టూమ్లో సమాధి ఇంకా కూడా రాయి దొర్లించబడి అనేక మంది వెళ్ళి చూసి లోపలికి వెళ్ళి చూసి వస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు సమాధిలో లేడు. ఎవరి సమాధులైనా తవ్వితే సమాధుల యొక్క సమాధుల్లో వారి అవశేషాలు, ఎముకలు ఎక్కడో కొంచెం దొరకవచ్చు, కుళ్ళిపోయిన స్థితిలో ఉన్నటువంటి ఎముకలు దొరకవచ్చు. కానీ యేసుక్రీస్తు సమాధిలోకి వెళితే ఆయన బాడీ పెట్టిన ప్రదేశంలో యేసుక్రీస్తు లేడు. ఆయన జయించి ఉన్నాడు, తిరిగి లేచాడు. మరణాన్ని జయించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా అంటే ప్రపంచంలో ఒకే ఒక్క మనిషి యేసుక్రీస్తు వారు. మరణాన్ని జయించి తిరిగి లేచి ఇప్పుడు మా సమాధికి మీరు ఏమైనా వెళ్ళి చూడండి, ఎవరైనా వెళ్ళి చూడవచ్చు ఓపెన్గా. అక్కడ యేసుక్రీస్తు సమాధిలో లేడు, తిరిగి లేచాడు. దానికి నేనే సాక్ష్యము. నేను వినుట మాత్రం కాదు, కన్నులారా నేను కూడా యెరూషలేము వెళ్ళి ఆయన సమాధిలోకి వెళ్ళి ఆయన లేచి ఉన్నాడని చూసి నేను సాక్ష్యం చెబుతున్నాను. కాబట్టి ప్రపంచానికి ఈరోజు ఒక ఆధారము యేసుక్రీస్తు సమాధి తెరవబడి ఉంది, ఆయన అక్కడ లేడు. ప్రతి సమాధి మూయబడింది. గొప్ప గొప్ప వాళ్ళు అనుకున్న వాళ్ళ సమాధులే మూయబడి ఉన్నాయి, కానీ యేసుక్రీస్తు వారి సమాధి మాత్రము తెరవబడి, అంటే యేసుక్రీస్తు మృతులు లేడు, తిరిగి లేచాడు. ఆయన సజీవుడు, నిరంతరము సజీవుడై ఉన్నాడు, యుగ యుగములు సజీవుడైన. కాబట్టి మనం ఆరాధించేటువంటి యేసుక్రీస్తు సజీవుడు, తిరిగి లేచినవాడు, మరణాన్ని జయించినవాడు. యాక్చువల్గా పురాతన కాలంలో సమాధులు, రాజుల సమాధులు తవ్వి చాలామంది బంగారు ఏదైతే ఆభరణాలు ఉంటే అవన్నీ దోచుకుని వెళ్ళేవాడు. కాబట్టి యేసుక్రీస్తు సమాధి అలాగే ఎవరైనా తొలగించబడడానికి ఏదైనా ఆధారాలు ఉన్నాయంటే యేసుక్రీస్తు సమాధిలో ఎటువంటి ఆభరణాలు పెట్టలేదు. కాబట్టి యేసుక్రీస్తును ఎవరూ తీసుకుని వెళ్ళడానికి అవకాశం లేదు. బైబిల్ వాక్యంలో ఒక మాట ఉంది, కొరింథీయులకు రాసిన పత్రిక కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ఒకటో కొరింథీ రాసిన పత్రిక పదిహేను అధ్యాయం మూడు నుండి నాలుగు వచ్చిన, నాకివ్వబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించారు. ఏమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడో దినమున లేపబడిన ఆయన కెఫాకును తర్వాత పన్నెండుగురికి కనపడినాడు. పిమ్మట ఐదు వందలకు పైగా ఎక్కువ సహోదరులు ఒక్క సమయం అందే కనబడను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. తర్వాత ఆయన యాకోబుకును అటు తర్వాత అపోస్తులకు అందరికీ కనబడెను. కాబట్టి యేసుక్రీస్తు వారు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి అనేక మంది కనపడ్డాడు. ఐదు వందల మంది వారి కుటుంబస్తులు చెప్పారు. చాలామంది కూడా కనపడ్డట్టు సువార్తల్లో గ్రంథాల్లో పౌలు కూడా రాసి ఉంచారు. కాబట్టి యేసుక్రీస్తు మరణించడం అనేది, తిరిగి లేవడం అనేది నిజంగా జరిగింది. దీనికి ఆధారము వారి యొక్క సాక్ష్యం. తర్వాత యేసుక్రీస్తు వారు తిరిగి లేచారనేటువంటి ప్రముఖమైన ఆధారము శిష్యులు గట్టిగా సువార్తను ప్రకటిస్తూ వచ్చారు. చూడండి, వారి ఎదుటనే యేసుక్రీస్తుని పట్టుకుని బంధించారు, సిలువ వేశారు. వారి ఎదుటనే యేసుక్రీస్తు లేపబడిన తర్వాత యేసుక్రీస్తు వారికి కనిపించారు. కాబట్టి దీనినే సాక్ష్యంగా తీసుకొని ఒకవేళ యేసుక్రీస్తు లేచాడో లేదో అని డౌట్ శిష్యులకు ఉన్నట్టయితే శిష్యులు సువార్తను ప్రకటించేవాళ్ళు కాదు, డౌట్గానే ప్రకటించారు. కాబట్టి వాళ్ళు ఏమన్నా, మేము పునరుద్ధానమైన క్రీస్తును ప్రకటిస్తున్నాం, గట్టిగా వాక్యం పట్టుకున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఎవరు చంపేవాడు ఉన్నా, ఎవరు కొట్టినా, హింసించినా, దూషించినా, వాళ్ళని ఎంత ద్వేషించినా సువార్త మాత్రం ఆపలే. అంటే వారంత గట్టిగా ఎందుకు చెప్పగలిగారంటే యేసుక్రీస్తు వారు తిరిగి లేచారని వారు చూసి నమ్మారు కాబట్టే ఆ సువార్తను మరింత ధైర్యముగా వారు బోధించారు. ఎందుకంటే దాక్కున్నప్పుడు సువార్త ప్రకటించకుండా వారు దాక్కుంటే యేసుక్రీస్తు వారు వచ్చి పరిశుద్ధాత్మ ద్వారా వారి మీద వాలి వారిని బలపరిచి అనేక చోటకి సువార్త ప్రకటించడానికి వారిని పంపించారు. ఆ శక్తి దేవుడే వారికి ఇచ్చాడు కాబట్టి వారు సువార్తను ప్రకటించగలిగారు. మరొక ఆధారం ఏంటంటే శిష్యులు బలంగా క్రీస్తుని ఎందుకు ప్రకటించారంటే కన్నులారా చూచారు, విన్నారు, యేసుక్రీస్తు తిరిగి లేవటాన్ని వారు గ్రహించారు, యేసుక్రీస్తు మరలా చూశారు కాబట్టి వారు గట్టిగా క్రీస్తు సువార్తను ప్రకటించారు.
Why are ye troubled? And why do thoughts arise in your hearts? Behold my hands and my feet, that it is I myself.
మరి యొక్క ఆధారం ఏంటంటే ప్రపంచంలో క్రైస్తవ్యం విస్తరించిపోయింది.
Not flesh and bones.
తోమా అనేటువంటి ఒక క్రైస్తవ ఒక శిష్యుడు భారతదేశం వచ్చి సువార్త ప్రకటించాడు. అదే రీతిగా అన్యులైనటువంటి వారు ఇక సౌలు పౌలుగా మార్చబడ్డ కొర్నేలియా కానీ వీరు కూడా అన్యులు, వీరు కూడా సువార్తను నమ్మి అంగీకరించి క్రీస్తును ప్రకటించారు.
Fear any
కాబట్టి ప్రపంచవ్యాప్తంగా సువార్తను పన్నెండు మంది శిష్యుల్లో చాలామంది అనేక ప్రదేశాలకు వెళ్ళి ప్రభు ఒక మాట చెప్పాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షణ పొందుతాడు, నమ్మని వానికి శిక్ష.
And in other words, which I that all things must be fulfilled.
అంటే దీని అర్థం ఏంటంటే యేసుక్రీస్తు సువార్తను ప్రపంచ దేశాలకు విస్తరింపచేయడానికి ఒక చనిపోయిన వ్యక్తి గురించి ఎవరు మాట్లాడుకోరు, కానీ తిరిగి లేచిన యేసుక్రీస్తు గురించి ప్రపంచం అంతా నమ్ముతుందంటే దీనికి ఆధారము యేసుక్రీస్తు పునరుద్ధానం మాత్రమే. యేసుక్రీస్తు పునరుద్ధానమే ఈరోజు అనేక మందిని ప్రభు వైపు నడిపించగలుగుతుంది. మరి యొక్క ఆధారం అంటే క్రీస్తు విరోధులైన వారు కూడా క్రీస్తు నమ్మారు. అది ఎలాగంటే యోహాను సువార్త బైబిల్ గ్రంథంలో ఏడో అధ్యాయము ఐదో వచనంలో కూడా రాయబడింది. క్రీస్తు విరోధులైనటువంటి అనగా క్రీస్తు సోదరులు ఆయన ఉన్నప్పుడు ఆయన నమ్మలేదు, ఆయన అంగీకరించలేదు. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత క్రీస్తు సోదరులు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచి సువార్తను ప్రకటించారు. యాకోబు, యూదా వీళ్ళు కూడా యేసుక్రీస్తు యొక్క సహోదరులు, వారు కూడా క్రీస్తును నమ్మి అంగీకరించి సువార్తను ప్రకటించాడు. మరి సౌలు మరి పౌలుగా మార్చబడక ముందు క్రీస్తు విరోధి, ఈయన కూడా క్రీస్తు ఒకసారి దర్శనమిచ్చాడు.
Saul,
ఎప్పుడంటే దమస్కు మార్గంలో వెళుతూ ఉంటే యేసుక్రీస్తు వారు దర్శనాన్ని అతను చూశాడు కాబట్టి మార్పు చెంది క్రీస్తును అంగీకరించి తర్వాత క్రీస్తు ఖైదీగా మార్చబడి సౌలు పౌలుగా మార్చబడి అనేక మందికి సువార్త ప్రకటించి ఎవరైతే క్రీస్తుని సిలువ వేశారో వారు కూడా రక్షణ పొందాలంటే మేమేం చేయాలని చెప్పి వారు కూడా మార్పు చెందినట్లుగా మనం.
Saul, why do you persecute me? I am Jesus, whom you persecute.
కాబట్టి ఆయన పునరుద్ధానం ఎంత బలమైనది కాకపోతే విరోధులైన వారు కూడా మార్చబడతారు.
No. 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 No! Ah!
మరి ఒక ఆధారం ఏంటంటే యేసుక్రీస్తు తిరిగి లేచాడని యేసుక్రీస్తు శిష్యులైన వారు, యేసుక్రీస్తుని అంగీకరించిన వారు ఆ దినాల్లో, ఆ శతాబ్దంలో, ఆ కాలంలో అనేక మంది హతసాక్షులుగా మార్చబడ్డారు. ఒక వ్యక్తి నిజంగా తిరిగి లేవకపోతే ఆయన కోసం ఎవరూ నిలబడలేరు. వారిని చంపేస్తాము, రంపాలతో కోస్తాము, భయంకరంగా హింసిస్తామని చెప్పినప్పటికి కూడా వారు హతసాక్షులు అవ్వడానికైనా ఇష్టపడ్డారు కానీ సువార్తను విడిచిపెట్టలేదంటే వారు నమ్మినటువంటి, వారు చూసినటువంటి యేసుక్రీస్తు నిజంగా మృతుల్లోంచి తిరిగి లేచాడనే సాక్ష్యం మనకు ఖచ్చితంగా తెలియదు. కాబట్టి హతసాక్షులు అవడానికి కూడా వాళ్ళు ముందుకు వచ్చారంటే వారు క్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని నమ్మారు. ఆ పునరుద్ధానం బలమైనదని కూడా వారు అంగీకరించారు. కాబట్టి వారు తెగింపే క్రీస్తు పునరుద్ధానానికి ఒక మూలమైన ఆధారము. కాబట్టి ఈరోజు అనేక మంది హతసాక్షులు, గ్రహాం స్టెయిన్స్ అనే కానీ ప్రపంచవ్యాప్తంగా చనిపోయినటువంటి అనేక మంది హతసాక్షులు క్రీస్తు నిమిత్తమే మరణించారు. ఎందుకంటే ఆయన పునరుద్ధానం నిజమైనది, ఆయన కోసం ప్రాణం పెట్టడానికి వెనుకాడలేదు. కాబట్టి పునరుద్ధానం నిజంగా జరిగింది అని విశ్వసిస్తూ తర్వాత మరి యొక్క ఆధారం గురించి మనం బైబిల్ గ్రంథంలో ఆలోచించే అపోస్తుల కార్యములో ఇరవయో అధ్యాయము ఏడో వచనం మనం చూసినట్టయితే, అపోస్తుల కార్యంలో ఇరవయో అధ్యాయము ఏడవ వచనంలో, ఆదివారం మేము రొట్టె విరుచున కూడినప్పుడు పౌలు మర్నాడు వెళ్ళనండి వారితో ప్రసంగించు అర్ధరాత్రిలోకి విస్తరించి మాట్లాడుచుండెను. చూడండి, మరి యొక్క ఆధారం ఏంటంటే ఆదివారము ఆరాధన అనేది క్రీస్తు పునరుద్ధానాన్ని బట్టి వచ్చింది. అంతకుముందు ఆ యూదులు కానీ సినగోగ్స్లో దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు ఎప్పుడంటే సబ్బాతు దినము శనివారం. శనివారం మాత్రమే సమాజ మందిరాల్లో దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు, ఆదివారం ఆరాధించేవాళ్ళు. ఎందుకంటే విశ్రాంతి దినము ఏడో దినము శనివారము, ఆదివారం మొట్టమొదటి దినము. కాబట్టి విశ్రాంతి దినాన్ని గుర్తుంచుకొని జ్ఞాపకం ఉంచుకొని దేవుని ఆజ్ఞల ప్రకారం ఏడో దినాన్ని వారు ఆ దేవుని ఆరాధించేవాళ్ళు, అనగా శనివారము సబ్బాతు దినం. కానీ యేసుక్రీస్తు తిరిగి లేచింది ఆదివారము కాబట్టి, పెందలకడనే ఆయన లేచాడు కాబట్టి యేసుక్రీస్తును విశ్వసించినటువంటి క్రైస్తవులందరూ కూడా ఇక ఆదివారాన్ని పునరుద్ధానాన్ని బేస్ చేసుకొని ఆయన్ని ఆరాధిస్తూ వచ్చారు. కాబట్టి ఆదివారము ఆరాధన అనేది వచ్చిందే పునరుద్ధానాన్ని, పునరుద్ధానపు దినం అంటారు. ఆదివారము విశ్రాంతి దినము కాదు కానీ పునరుద్ధాన దినము. క్రీస్తు మన కోసము చనిపోయి మరణించి తిరిగి లేచాడు కాబట్టి మనము విశ్వాసం ఉంచితే క్రీస్తు వలె మనం కూడా పునరుద్ధానం లేపబడతామని విశ్వసించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంఘమంతా కూడా ఆదివారం కూడుకొని సువార్త ప్రకటించి ఆదివారం ప్రభువుని ఆరే అట్లా పౌలు చేశాడు. ఆది సంఘములో మొదట క్రైస్తవులు అనబడిన తర్వాత ఆదివారాన్ని బేస్ చేసుకుని ఇప్పటివరకు కూడా ప్రపంచమంతా ప్రభువుని ఆరాధిస్తున్నారంటే అది కేవలం క్రీస్తు యొక్క పునరుద్ధానమును బట్టి. కాబట్టి ఒకటో కొరింథీ పదహారో అధ్యాయం రెండో వచనం, అపోస్తలుల కార్యం ఆరో అధ్యాయము పద్నాలుగు వచనం కూడా ఆదిమ సంఘం కూడుకున్నట్టుగా మనం ఆదివారం చూస్తాం. కాబట్టి ఆదివారం ప్రాముఖ్యమైనది క్రీస్తు పునరుద్ధానాన్ని బట్టి మన మధ్యకు వచ్చి. ఇంకొక ప్రాముఖ్యమైన ఆధారము, క్రీస్తు శిలువ అనేది ఒక చిహ్నంగా మారిపోయింది.
అంతకుముందు సిలువ అంటే ఒక శాపము. యేసుక్రీస్తు మరణించిన దగ్గర నుండి సిలువ అనేది ఒక పవిత్ర చిహ్నంగా మారుతుంది. దీని అర్థం ఏంటంటే క్రీస్తు సిలువ వేయబడక ముందు శాపము, తర్వాత ఆశీర్వాదము. కాబట్టి చాలామంది ఈ రోజుకి సిలువలో ఇంటి మీద, చర్చిల మీద, మెడలో చైన్గా వేసుకొని సిలువను గురించి చాలామంది పవిత్ర చిహ్నంగా భావిస్తారు. అది శాపకరమైనది ఆశీర్వాదకరంగా ఎలా మార్చబడింది? క్రీస్తు సిలువ వేయబడి తిరిగి లేచాడు కాబట్టే. అనగా ఒకటో కొరింథీ ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఈ విధంగా రాయబడింది, సిలువను గురించిన వార్త నశించున్న వారికి వెరితనము, అలాగా మనకు క్రీస్తునందున్న వారికి అది శక్తి అయి ఉన్నది. కాబట్టి క్రీస్తు సిలువ శక్తి అనగా అది కూడా మార్పు చెందిన కారణము యేసుక్రీస్తు సిలువ వేయబడి మూడో దినన్న లేపబడ్డాడు కాబట్టి. మరి ఒక బలమైన ఆధారం ఏంటంటే క్రీస్తు పునరుద్ధానుడయ్యడానికి అర్థము, యేసుక్రీస్తు రాకముందు అంతా పాత నిబంధన గ్రంథం ఉంది, కానీ క్రీస్తు వచ్చిన తర్వాత నూతన నిబంధన, క్రొత్త నిబంధన అనేది క్రీస్తుని బేస్ చేసుకొని రాయబడింది. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు మరణించి ఎలాగ చనిపోయి తిరిగి లేపబడకపోతే క్రొత్త నిబంధన అనేది రాయబడేది కాదు. ఆయన ఏం చెప్పాడు? నేను పునరుద్ధానుడే లేస్తాను, ఆయన విశ్వాసం ఉంచుకున్నప్పుడు మీరు కూడా లేస్తారు. ఒకవేళ అలా లేపబడినట్లయితే క్రీస్తు వారు రెండవ పుస్తకంగా కొత్త నిబంధన గ్రంథం అనేది బైబిల్ గ్రంథంలో రాయబడేది. కానీ క్రొత్త నిబంధన రాయబడిందంటే ఆయన తిరిగి లేచాడు, ఆయన చెప్పినట్టే లేచాడు. కాబట్టి క్రొత్త నిబంధన గ్రంథాన్ని ప్రత్యేకంగా మనము విశ్వాస గ్రంథంగా, ఆ విధంగా మనం బ్రతుకులు మార్చుకోవడానికి ఉపయోగపడే విధంగా ఈ గ్రంథాన్ని మనం చదువుకుంటాం. యేసుక్రీస్తు వారు ఒక రాజు కాదు, ఒక సాహిత్యవేత్త, ఒక రచయిత కాదు, ఒక యుద్ధం చేసిన వాడు కాదు. యేసుక్రీస్తు వాడు ఒక ప్రవక్త కాదు. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఒక రాజు లాంటి వాడు కాదు. అయినప్పటికీ కూడా ఆయన పేరు మీద క్రీస్తు సువార్తలు నాలుగు ఉన్నాయి. ఆ సువార్తలను ప్రకటించినటువంటి పౌలైనటువంటి భక్తులు ఉన్నాడు. అనేకమైన గ్రంథాలు, అనేకమైన పుస్తకాలు రాసి విశ్వాసులకు క్రీస్తుని గురించి అనేకమైన చెప్పాడు. ఇప్పటికీ ప్రపంచం అంతా క్రీస్తు గురించి మాట్లాడగలుగుతుందంటే ఇది కేవలం క్రీస్తు యొక్క పునరుద్ధానం తర్వాతనే ఇవన్నీ స్థిరపరచబడ్డాయి.